మాజీ సీఎం కేసీఆర్కు ఉచ్చు బిగుసుకుంటుంది. మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లర్లు కుంగిపోయిన ఘటన విషయంలో విజిలెన్స్ నివేదిక గులాబీ బాస్ సమస్యలు తప్పవా? రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఇప్పుడీ అంశం హాట్ టాపిక్గా మారింది. మేడిగడ్డ ఘటనపై రేవంత్ రెడ్డి సర్కార్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశించగా, విజిలెన్స్ అధికారులు తమ దర్యాప్తులో సంచలన విషయాలు గుర్తించినట్లు తెలుస్తుంది. త్వరలోనే విజిలెన్స్ తన నివేదికను ప్రభుత్వానికి అందజేస్తుందని, ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉన్నాయనే చర్చ జరుగుతుంది. ఇదే జరిగితే కాళేశ్వరం ప్రాజెక్టు తన మానస అని చెప్పుకున్న కేసీఆర్ విషయంలో ప్రభుత్వం ఎలాంటి స్టెప్ తీసుకోబోతుందనేది ఉత్కంఠగా మారింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయిన ఘటనపై సిట్టింగ్ జడ్జితో విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. విచారణ కోసం సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని తెలంగాణ హైకోర్టుకు లేఖ రాసిన సైతం తెలిసిందే. ఈ క్రమంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశించగా, దర్యాప్తు చేపట్టిన విజిలెన్స్ మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో స్కామ్ జరిగిందని తేల్చి చెప్పింది. దాదాపు 3200 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగంలో వృధా చేశారని, ఈ బ్యారేజీ నిర్మాణానికి సంబంధం ఉన్న వారందరూ ఇందులో దోషులు అని గుర్తించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు మరో వార్త రోజు ప్రభుత్వానికి మధ్యంతర నివేదిక ఇస్తున్నట్లు సమాచారం. ఈ నివేదిక ఆధారం ప్రభుత్వం ఎఫ్ఐఆర్కు సిద్ధం అవుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇదే జరిగితే అప్పటి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న కేసీఆర్ను సైతం ఇందులో బాధ్యుడిగా చేసే అవకాశం లేకపోలేదు. దీంతో గులాబీ బాస్ మరిన్ని చిక్కులు తప్పవని చర్చ మీద తెరకి వస్తుంది. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని శాఖలపై పట్టు సాధిస్తూ ఇప్పుడిప్పుడే పరిపాలనలో స్పీడ్ పెంచుకుంటుంది. ఈ క్రమంలో పాలన పగ్గాలు చేపట్టి 2 నెలలు కూడా అయిన గడవక ముందే రేవంత్ ప్రభుత్వం బీఆర్ఎస్పై అటాక్కు ప్రారంభిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల వేళ హామీల అమలు పేరుతో అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నాలే చేస్తుంది. దీంతో బీఆర్ఎస్ దూకుడు కళ్లెం వేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రచిస్తుందన్నట్లు టాక్ వినిపిస్తుంది. కాళేశ్వరం అవినీతి ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం విచారణ కోసం ఆదేశించగా ప్రభుత్వం సవాలు చేస్తుంది. దీంతో మేడిగడ్డ విచారణకు ఉచ్చు బిగుస్తుందని, పార్లమెంట్ ద్వారా ఎన్నికల్లో ఇక అటు బీఆర్ఎస్ బీజేపీకి చెక్ పెట్టవచ్చు అని భావనతో అధికార పక్షం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో మేడిగడ్డ ఘటనపై త్వరలో ఎఫ్ఐఆర్ నమోదు చేయబోతున్నట్లు కాంగ్రెస్ మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు జరగడం జరుగుతుంది. ఈ వాదనకు బలాలు చేకూరుతున్నాయి. అయితే కేసీఆర్ సైతం అరెస్టు జరుగుతుందా అనే ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. అయితే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయి సతమతం అవుతున్న గులాబీ బాస్ పార్టీకి కాంగ్రెస్ విషయంలో ప్రభుత్వం కఠిన నిర్ణయాలను వెళ్లే అవకాశం ఉందని, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదనే టాక్ వినిపిస్తుంది.